కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చినాయి, మీరు అంతా ఫిక్షన్ లో ఫ్యాక్ట్స్ ఎట్లయితే బయటికి వచ్చినాయో ఫ్యాక్ట్ ఏంటంటే నిజంగా అన్యాయం జరిగింది, అది సరిదిద్దుకోవాలి, వర్గీకరణ చేసేందుకు రాష్ట్రాలకు అవకాశం ఇచ్చింది అని. మీరు జనరల్ గా వకీల్ సాబ్ల దగ్గర మీ దగ్గరకు వస్తే ఏంటంటే కోర్టులలో కొట్లాడేందుకు వకాలత్ తీసుకున్నారు కదా, ఇప్పుడు సమాజంలో బయటకు వచ్చి కొట్లాడేందుకు మీరు ఈ అంశం మీద వకాలత్ తీసుకున్నారు అనుకుంటున్నాను నేనైతే. సో ఒక ఇవాళ తెలంగాణ మూవ్మెంట్ ఒక పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసేటప్పుడు పెప్పర్ స్ప్రే బ్యాచ్ నేను మొదటి నుంచి ఖాయం చేస్తున్నా. పెప్పర్ స్ప్రే బ్యాచ్ ఏదైతే లగడపాటి రాజగోపాల్ రూపంగా పార్లమెంట్ లో అయితే అడ్డుకున్నారో, ఇప్పుడు సేమ్ తెలంగాణ లగడపాటి ఒక ఆయన పెద్ద మనిషి వచ్చి బయటకు వచ్చిన లక్ష కోట్ల పెద్ద మనిషి బయటకు వచ్చి న్యాయబద్ధమైనటువంటి ఈ డిమాండ్ పెప్పర్ స్ప్రే బ్యాచ్ ఆఖరిలో వచ్చింది కాబట్టి ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, మీరు ఒక్కరే లేరు, సమాజంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, బతకాలే, న్యాయం బతకాలే, ధర్మం బతకాలే, ఇది ఎక్కడ అన్యాయం, ఇది ఎక్కడ మోసము అని మా ఓటులో అందరూ వచ్చి గిల్లలకి ప్రెస్ క్లబ్ లో ముంగట గా హాల్లో పెద్ద మనుషులందరినీ సమాజం గురించి, సమాజంలో పేరున్నటువంటి వాళ్ళు, వాళ్ళ జీవితమే సమాజం అనుకొని అనుకొని పనిచేస్తున్నటువంటి పెద్ద మనుషులందరినీ తీసుకొచ్చి ఇక్కడనే ఒక మీటింగ్ పెట్టి దాని మీద ఒక చర్చ చేసినాం. చేసి అందరూ ఇప్పుడు మీ లెక్కనే పెద్ద మనుషులు అందరూ ఇటు ఎట్లయితే కూర్చున్నారో అందరు వచ్చి అరే ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పారు. ఇక మా అమ్మల్ని వాడు సురు చేసిరు కదా అంటే ఎట్లా పడితే అట్లా అవ్వనక్కని ఎవరిని వదిలిపెడతలేరు, అడ్డగోలుగా తిడుతున్నారు, అడ్డగోలుగా మెసేజ్ పెడుతున్నారు. విమలక్కని కూడా రేపు మీ మీద ఎంతమంది మీద పెడతారో తెలియదు కానీ ఆ అంటే వర్గీకరణతో లాభం పొందేటువంటి వాళ్ళని ఏమ ఏమంటారో నాకు తెలియదు కానీ మీరు ఎందుకు వస్తున్నారా, మీరెవరు, మా మధ్యలో మీరెవరు అని చెప్పని మొదలు పెడుతున్నారు. తెల్ల మొగల పంచాయతీ కోర్టుకు పోతే కోర్టు ఈసారి చల్ ఇడుపుకాయుధం కావాలరా బాయ్ అంటే ఇటు అట్లా అటు ఇటు అవుతుంది కదా. ఏమ్మా ఇడుపుకాయుధం చేసినాక నువ్వు అటు ఇట్లా వదిలిపెట్టి పోతావు అని చెప్పని పట్టుకొని కూర్చుంటుంది ఎక్కడిది. అయితే ఇప్పుడు యాభై తొమ్మిదిలా యాభై ఎనిమిది ఉపకులాలు అంతా మాదిగా ఉపకులాలు కావచ్చు, మాల ఉపకులాలు అందరు మాకు కావాలి, మేము ఉండవరు నాయన నీతో అంటే వీళ్ళు అసలు ఒప్పుకుంటలేరు. ఒప్పుకోకుండా పోయిన దుర్భాషలు ఆడైతే ఇది చాలా అన్యాయమైన విషయం. అయితే సమాజం కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నది, అందరిని అబ్జర్వ్ చేస్తా ఉన్నది. ఎవరెవరైతే ఏ ఏ వాయిసెస్ అయితే ఇప్పుడు ఈ టైంలో అందరు అందరు మొత్తం ఇప్పుడు మా రవీంద్ర భాయ్ ఈడ కూర్చొని ఉన్నాడు, అంద అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు మొన్న రెడ్ల సంఘం మీటింగ్ పెట్టింది, ఆల్ క్యాస్ట్ ఆర్గనైజేషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో మేము అందరిది కూడా సంఘీభావ ర్యాలీ కూడా ప్రయత్నం చేస్తున్నాం. సమాజం మొత్తం న్యాయ ధర్మం వైపు ఉన్నది అని చెప్పేటందుకు ఏదైతే వెయ్యి గొంతులు లక్ష డప్పులు కాదు, లక్షలాది డప్పులుగా డప్పులు లేని వాళ్ళు ప్లేట్లు పట్టుకొని, డప్పులు దొరికితే దొరకవు, మార్కెట్ లో దొరికితే లేవంటే షార్టేజ్ ఉన్నాయి ఆల్రెడీ. సో ప్లేట్లు పట్టుకొని నేను మా ప్రవీణ్ భాయ్ వెళ్ళినా మేము ఇక మూవ్మెంట్ ఏదైనా రాగానే ఫస్ట్ డప్పులు చేతిలో లేకుంటే మెస్లకి వెళ్ళి అట్లే పల్లె ఉన్న చెంచా పట్టుకొని లేకపోతే పెన్ను పట్టుకొని టక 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 కొట్టుకుని బయటకు వచ్చేది. సో నాకంటే కొన్ని జ్ఞాపకం ఏంటంటే ఒక పీక్ స్టేజ్ లో మూవ్మెంట్ ఉన్నప్పుడు క్యాంపస్ నుంచి టెంట్ ఎత్తేయాలన్నప్పుడు నాకు బాగా గుర్తుకుంది. డైరెక్ట్ కోర్టుకెళ్ళి, ఎవరైనా ఉండొచ్చు అడ్వకేట్లు, కోర్టుకెళ్ళి డైరెక్ట్ యూనివర్సిటీకి వచ్చి గేట్లు తన్నిరు మొత్తం. ఆ అందరు ఉండొచ్చు, మీరు అందరు చాలా మంది ఉండుంటారు ఇలా. సో ఇప్పుడు ఇప్పుడు అటువంటిదే అటువంటి పరిస్థితే ఇప్పుడు ఒకటి ఏర్పడ్డది. ఆ ఏర్పడ్డ దాంట్లో మేము సైతం అని మీరు అందరూ కలిసి వచ్చాడు అనేది నాకైతే చాలా చాలా అంటే చాలా సంతోషం. ముప్పై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి మూవ్మెంట్, దాన్ని ముప్పై ఏళ్లలో ఎప్పుడు కూడా last two years back Mandakrishna ఏ రాజకీయ పార్టీ అంటే అన్ని రాజకీయ పార్టీలకు పోయింది, కానీ బీజేపీ సైడ్ మాత్రం పోయినట్టయితే ఇక్కడ లేదు. కానీ ప్రధానమంత్రి వాళ్ళు ప్రభుత్వంకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి దగ్గర అయితే పోవాల్సిందే కదా. ఆయన టార్గెట్ ఏం చేస్తున్నారంటే నేను బీజేపీ వ్యక్తి కాబట్టి ఎవరు సపోర్ట్ చేయొద్దని ఇది ఒక కొత్త విధానం తీసుకొచ్చారు. ఇది ఒకటి కొత్త తీసుకొచ్చి వ్యక్తి క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానమంత్రి దగ్గర పోతా రాజ్యం నడతలేదా? అన్ని పైకెళ్ళి వచ్చేటి కదా కింద ఇంకా ఈ కోర్టులు ఎవరి దగ్గర అక్కడి నుంచే కదా అన్ని జరిగేటి అన్ని రాజ్యాంగబద్ధంగా. సుప్రీంకోర్టు కన్నా పెద్ద రాజ్యాంగం ఏముందో నాకైతే తెలియదు. నేనైతే అంత మీరంతానే చదువుకోలేదు, నేనైతే చదువుకున్నా కదా ఇప్పుడు వచ్చిందంతా. వీళ్ళందరినీ దగ్గర చూడు, అందరు చదువుకొని కోర్టులలో చెప్పేటోళ్ళంతా వన్ సైడ్ వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు కానీ బయట చాలా మంది ఉన్నారు కదా. సో ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసిన్ చేసుకుంటూ ఒక బూచిని చూపించుకుంటా రిజర్వేషన్ అనే అంశాన్ని బొందబెట్టేటువంటి కుట్ర జరుగుతున్నది. ఆ కుట్రను ఎదుర్కొంటూ ఎదుర్కొంటందుకే మన బోటోళ్ళు అందరం ఒక్కటయ్యి ఇది న్యాయమైన డిమాండ్ అని వాళ్లకు ఈ గేట్లు అయితే ఎట్లా దనినవో గట్లా ఇప్పుడు వీళ్ళని కూడా వీళ్ళకి వీళ్ళ అహంకారాన్ని తన్నాల్సిన అవసరం ఉన్నదని చెప్పి చెప్పదలుచుకున్నాను. అన్ని ముఖ్యమంత్రి అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆర్ఎస్ ద్వారానైనా కానీ మేము మొత్తం వచ్చి ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి నౌకర్లు కూడా ఇమీడియట్ మేము అమలు చేస్తున్నాం. పైకెళ్ళి మొట్టకాయ కొట్టిరు. ముఖ్యమంత్రి చేతుల్లో కూడా ఏం లేదు. కొట్టే నువ్వు నోరు మూయరా బాయ్ అన్నారు, తీసేదని పక్క పక్క ప్రమాదకరమైన పరిస్థితిలో కొంతమంది బయటనేమో చెప్తున్నారు ఏ మేము కాదు, మేము వ్యతిరేకం కాదని. ఆ దానికి సంబంధించినటువంటి వర్గాల చాలా పెద్ద మనుషులు ఇవన్నీ ఉట్టి ఆ మాస్కులు మాస్కులు పెట్టుకున్నారు. లోపల లోపల ఏమేమి జరుగుతున్నా అంత తెలిసి చాలా పెద్ద పెద్ద కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి అందరంగా సమాజం మొత్తంగా ఈ న్యాయమైన డిమాండ్ ఒక వ్యక్తిని సైడు ఒక బూచి చూపించుకుంటే అయితే వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తుండ్రు. నేనైతే ఒక రెండు రెండే అంశాలు చెప్పదలుచుకునేది అంటే, నేను నా వరంగల్ పోయినా, నేను వెళ్ళాను వరంగల్ పోతే మాజీ ఉప ముఖ్యమంత్రి రాజా ఏమన్నాడు, నేను కూడా ప్రోడక్ట్ ఆఫ్ బాటా కంపెనీ నేను కూడా అన్నట్టుగానే చెప్పిండు. బాటా కంపెనీ అంటే ఎంఆర్పిఎస్. ముప్పై ఏళ్ళకెళ్ళి ఎవరు ఎమ్మెల్యే కావాలన్నా ఏం కావాలన్నా ఈ వర్గాలకెళ్ళి ఎక్కడో దగ్గర ఎంఆర్పిఎస్ అనే ఉద్యమాన్ని వాసన లేకుండా మాత్రం ఎవరు అయింది అనేది అయితే నాకు తెలియదు. ఆయన చెప్పిండు నేను ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి స్థాయి దాకా పోయినట్టే ఈడికెళ్ళాను. ఒక రాజే అంటే రాజే గారు పోయి ఆడకు పోగలిగినప్పుడు ఒక మందకృష్ణ కూడా ఎమ్మెల్యే ఎంపీఓ పార్లమెంట్ పోవాలంటే ఇది పెద్ద పని పెద్ద పని కాదు కదా. కానీ అయినా కానీ నా జెండా మారదు, నా కండువా మారదు, ఇది వర్గీకరణ అమలు అయిన తర్వాత కూడా నా జెండా కండువా మారదని చెప్పుకుంటూ తిరుగుతుంటే ఇంకా ఈయన పువ్వు దగ్గర ఉన్నాడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వెనకెళ్ళి నడుపుతున్నారు, ఇవన్నీ పిచ్చి ముచ్చట్లు ఇవన్నీ అని చెప్పి సమాజానికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి న్యాయబద్ధమైన డిమాండ్ కి మీరు అందరు సపోర్ట్ గా వస్తూ వచ్చిండ్రు. దానికి ఇనిషియేటివ్ తీసుకున్న మా ప్రవీణ్ అన్న నేను ఇంకెక్కడ ఎప్పుడన్నా చెప్పాలా కానీ మేమంటే చాలా తెలంగాణలో విద్యార్థులు అసలు రాజకీయ అంటే విద్యార్థులు తెలంగాణ మూవ్మెంట్ కు రావద్దు, ఏ లాఠీ దెబ్బ పడొద్దు, నెత్తిరి సుక్క నేల మీద రాలొద్దని డైలాగ్ కొట్టిన సమయంలో విద్యార్థులు తప్ప తెలంగాణ రానే రాదని మేము నేను మా ప్రవీణ్ అన్న ఎల్లన్న మేమంతా కలిసి ఆర్గనైజేషన్ పెట్టినాం. ఆఖరికి విద్యార్థులతోనే వచ్చింది అది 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 సమాజం సాక్ష్యం. ఇప్పుడు ఈ ఈ మూమెంట్ కు అన్నా నువ్వు కూడా అంత అడ్వకేట్ల మా సంఘాన్ని ఒక్క దగ్గర తీసుకొచ్చినందుకు నీకు ధన్యవాదాలు. హైకోర్టు వాళ్ళు ఉన్నారు, రంగారెడ్డి కోర్టు వాళ్ళు కనబడుతున్నారు, అందరు కనబడుతున్నారు, అందరు అడ్వకేట్లు కనబడుతున్నారు. అందరికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. Thank you so much.